హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎంతో టేస్టీ అయిన khuska rice అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. మనం పెరుగు పచ్చడితో తిన్నా, ఇంకా చికెన్ కర్రీతో, మటన్ కర్రీతో ఎందులో తిన్నా సరే ఇది చాలా బాగుంటుందండి. అందుకు ముందుగా నేనైతే త్రీ టేబుల్ స్పూన్ నూనెనైతే తీసుకున్నాను. అందులోనే మరో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, నెయ్యి వద్దని అనుకున్న వాళ్ళు ఓన్లీ నూనె మాత్రమే వాడుకోండి. ఈ నూనె నెయ్యి కొంచెం కాగిన తర్వాత అందులోనే బిర్యానీకి సంబంధించిన మసాలాలు అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, యాలకులు, లవంగం, ఇంకా చెక్క ముగ్గ అవన్నీ అయితే వేసుకున్నానండి. ఇవి కూడా ఒక వన్ మినిట్ అలా నూనెలో వేయించుకున్న తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకుని అందులోనే టూ పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అందులోనే అల్లం వెల్లుల్లి ఇంకా కొబ్బరి కూడా పొడి చేసి పెట్టి దాంట్లో వేసుకున్నానండి. అల్లం ముద్ద ఇంకా కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లోనే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది ఖుష్క రైస్కి. ఈ అల్లం పేస్టు ఇంకా కొబ్బరి పొడి బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకుని అందులోనే కట్ చేసుకున్న రెండు టమోటాలను అయితే వేసుకున్నాను. ఈ టమోటాలు కూడా కాసేపు మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇవన్నీ కూడా మగ్గేంత వరకు అయితే సిమ్లో పెట్టి అయితే మగ్గించుకోండి. మసాలాలని అడుగంటకుండా ఉంటాయి. ఈ టమాటాలు కూడా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటాను. టమోటా ఆల్మోస్ట్ మగ్గిపోయింది కదా, ఇవి కూడా ఒక టూ మినిట్స్ అయితే మగ్గిపోతాయి. మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే పసుపు, కారం, ఉప్పు ఒక్కొక్కటిగా అయితే వేసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, పసుపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. పసుపు వేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. అందులోనే కొద్దిగా కారం, ఒక టూ స్పూన్స్ అయితే కారం వేసుకున్నానండి. పచ్చిమిర్చి పెద్ద కారం లేవు కాబట్టి. అందులోనే ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటానండి. ఒక టూ మినిట్స్ ఇవన్నీ పసుపు, ఉప్పు, కారం కూడా మగ్గించుకుంటాను. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టే మగ్గించుకుంటున్నానండి, లేకపోతే అడుగంటుద్ది కాబట్టి మసాలాలు మాడిపోతాయని చెప్పేసి. ఇవి ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత అందులోనే గరం మసాలా ఇంకా జీలకర్ర, ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా మూడు కూడా తీసుకొని అయితే పొడి అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటే టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగా వస్తుందండి. ఇవి కూడా ఒక వన్ మినిట్ అలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను. నేను బాస్మతి అయితే తీసుకోవట్లేదండి, మామూలు బియ్యంతోనే చేసుకుంటున్నాను. ఏ బియ్యం వేసుకున్నా బాగానే ఉంటుందండి, బాస్మతి అయినా బాగానే ఉంటుంది, ఇవైనా బాగానే ఉంటుంది. నేనైతే ఈ బియ్యాన్ని వన్ అవర్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను. బియ్యం వేసిన తర్వాత కూడా టూ మినిట్స్ మగ్గించుకొని అందులోనే బియ్యం అయితే నేను టూ గ్లాస్ బియ్యం తీసుకున్నా కాబట్టి త్రీ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. త్రీ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఇంకొకసారి ఉప్పు అన్నీ సరిపోయాయో చూసుకున్న తర్వాత ఫైవ్ టు సెవెన్ మినిట్స్ హైలో పెట్టుకొని కొంచెం నీళ్ళన్నీ ఇంకెంత వరకు ఉంచుకొని ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే khuska rice అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కూరగాయలు కూడా ఏమీ లేకపోయినా సరే ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈజీగా ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. బాస్మతి రైస్ అవసరం లేదు, మామూలుగా మన ఇంట్లో మసూరా ఉంటుంది కదండి, ఆ బియ్యంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఈజీగా సింపుల్గా ప్రిపేర్ అయిపోయే khuska rice అయితే చూసేశారు కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పెరుగు పచ్చడితో తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఆలు మసాలాతో దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది.